వందనమయ్యా ఓ గణనాథ వందనమయ్యా. వందనమయ్యా ఇరుదర సుత. ముందుగానే పూజ పొందుగా చేసేదా వందనమయ్యా ఓ గణనాథ వందనమయ్యా.
మంచి సుద్దానామం పెట్టి మైల చిత్తూరైక తొడిగి.
మంచి సుద్దానామం పెట్టి మైల చుట్టూ రేఖ తొడిగి.
మంచి సుద్దానామం పెట్టి మైల చిత్తూరై.
నూజివీడు వారు.
జై శ్రీరామ్.
ఇప్పుడు నేనేమో ఇంకా ముందోసారి వచ్చాను.
అవును. ఎప్పుడు?
నూజివీడు కళావేదిక వారు అమ్మ బాబో వారు చేసిన సత్కారం, వారు చేసిన గౌరవం, మరి ఈ రోజైతే ఎంత గౌరవంగా పిలిపించారో నూజివీడు కళావేదిక వారు, మరి ఈ రోజు కూడా అలాగే పిలిచారు.
ఆ, ఆ, ఆ. వాహా. అవునవును. ఆ. ఓహో.
చక్కగా మనకి కథాగానం చేయించారు.
అవునవును.
ఆనాడు కృష్ణప్రసాద్ గారు కేకేశారు.
ఓహో.
ఈనాడు నూజివీడు కళావేదిక వారితో పాటు ట్రిపుల్ IT college వారు కూడా కేకేశారు.
ఆహా. అవునవును.
బా ఎంత చక్కటి నూజివీడు.
అవును, మరి ప్రభులే, మరి ప్రభు.
నూజివీడులో మంచి తీయని మామిడి ఫలాలు ఉంటాయనుకున్నాను, కానీ తీయని మనసున్న మనుషులు ఉన్నారు.
ఆ, ఆ, ఆ.
ఇక్కడ ఎవరో ఇంత బాగా చేస్తున్నా పడుకున్నాడు ఇక్కడ,
అవును పాపం, వెళ్ళి వెళ్ళి పాపం అలసిపోయి పడుకున్నాడు.
అలసిపోయి పడుకున్నాడా లేకపోతే ఏమన్నా టక్కరేస్తున్నాడా?
లేదు లేదు, ఎండలో నడిచి నడిచి అలసిపోయాడు.
దగ్గరికి వెళ్ళి చూస్తాను.
వెళ్ళి చూడు.
ఇందాక చూస్తున్నారు,
అవును
అంత కట్టమా? అమ్మో చాలా గట్టి కొడుతున్నాడు, చాలా గట్టి కొట్టాడు.
అవును, తిమ్మిరి జిలాబీ.
తిమ్మిరి జిలాబియా?
ఆ, ఆ.
సరే, కానీ అమ్మాయి చక్కగా రామాయణ కథ మహానుభావులైనటువంటి లెగిసాడురా.
ఆ, ఆ. అలాగే. ఆ.
చెప్పు, ఏం చెప్తావు? లేచాడు
ఓయ్ ఓయ్, చెప్పరా, పేరు అడిగితే చెప్పవేమరా? అరే ముఖం చూడడం కాదు, చెప్పు. ఒరే నీకేరా వీడికి కానీ వినపడదా? ఒరే ఓయ్,
ఒకసారి
నీకే పిల్లలందరూ నువ్వేం చెప్తావని చూస్తున్నా, చెప్పొచ్చు కదా పిల్ల కూడా.
సైకిల్ అయ్యి నీ పక్కన చూస్తాడేమో.
ఆ చూడు, పిల్లక చూడు ఎలాగుందో, పైన కత్తిలాగా ఉంది. ఆ ముక్కే ముక్కురా బాబు, ఆ ముక్కే ముక్కురా బాబు, ఆ వాటమే వాటమురా బాబు, నీరెడు పండు వాటం.
వాడు పప్పు ఆవకాయ తినేశాడు.
అసలు మాట్లాడలేవా? ఎవరండి? అబ్బా చాలా బాగా మాట్లాడాడు. హాయ్ హాయ్ ఏమిట్రా? హాయ్ హాయ్ మళ్ళీ అలాగంటాడు. నువ్వు నేను అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఏంటి త్రిబుల్ IT కాలేజీలో ఇంత ఖర్చు పెట్టి మనల్ని ఎందుకు తీసుకొచ్చారు, ఏంటి కథ చెప్పొచ్చు కదా. నేను చెప్పేది వెనకాల కుర్రాలు చెప్పేస్తున్నాను. ఇంక నేను చెప్పడం ఎందుకు? హాయ్ అది అలాగుండాలి మరి. మళ్ళీ ఇంకోసారి వేసుకుందామా? హాయ్ హాయ్. మరి సరే కథలోకి వెళ్ళిపోదామా? భలే భలే ఓ జనులారా మీరు బాగా
భలే భలే ఓ జనులారా, మీరు బాగా వినుడి అయ్యలారా.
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 అయ్యా సందకాడ మీరు ఎటు రండి, మీరు సందడి చేయక కూర్చోండి.
సందకాడ మీరిటు రండి, మీరు సందడి చేయక కూర్చోండి.
సందకాడ మీరు ఎటు రండి, మీరు సందడి చేయక కూర్చోండి.
సందకాడ మీరిటు రండి, మీరు సందడి చేయక కూర్చోండి.
పొందుక మా కథ వినండి, మీరు పొద్దుట లేచి వెళ్ళండి.
పొందుక మాకట వినండి, మీరు పొద్దున్నే లేచి వెళ్ళండి.
తప్పు జనులారా, మా తప్పు క్షమించుడు అయ్యలారా.
తప్పులెంచకుడు జనులారా, మా తప్పు క్షమించుడు అయ్యలారా.
నిన్ను మృంగద చూడ.
ఓయ్
అబ్బాయి,
ఓయ్
ఓ అబ్బాయి,
ఓయ్,
హాయ్. సరే కానీ మనమేమో నూజివీడు వచ్చేసామా? మరి పొద్దు నుంచి కనపడలేదండి నువ్వు. నేను ఎక్కడ ఉన్నాను?
ఎక్కడికి వెళ్ళావు?
నేనా? అబ్బో 4 రోజులైంది నేను బయటికి వెళ్ళి. ఎక్కడికి వెళ్ళబెట్టి? మా తాత 330 రూపాయలు తెచ్చాడా?
330 రూపాయలు తెచ్చాడా ఇచ్చాడా?
మా తాత 330 రూపాయలు తెచ్చిచ్చాడు నాకు.
నీకా? ఆహా,
330 రూపాయలు ఏం చేయాలనుకోని ముందుగా ఆలోచించాను.
ఆహా, ఏం చేద్దామని?
ఏం చేద్దామనంటే మరి విజయవాడకి కాకినాడకి 2 బైపాస్లు ఉన్నాయి. 330 రూపాయలు అంటే మూడో బైపాస్ వేయించేద్దామని.
అబ్బా, 330 రూపాయలతో. ఆహా,
ఏమాకు డబ్బులు తక్కువ అనుకున్నామేంటి?
ఏమాత్రం ఉందేంటి?
ఆ డబ్బులు బోల్డు డబ్బులు మాకు
ఆహా,
బోల్డు డబ్బులు ఉన్నాయి.
ఎంత ఉన్నాయి?
ఏ ఇస్తే ఏడిస్తే సంపాదిస్తాను అయ్యా.
1 లక్ష రూపాయలు ఉన్నాయా?
లక్షలు మనకు లక్షమే లేదు.
ఆహా, ఏమన్నా భూములు ఉన్నాయా? భూములు
భూములా ఎవరికి కావాలి భూములు?
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మన దగ్గర ఉన్న భూమి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వను, చదువుకున్న వాళ్ళకి ఇవ్వను, ఆహా జేబులు కొట్టుకునే వాళ్ళకి ఇచ్చేస్తాను.
ఆహా, అబ్బా, ఒక ఎకరం ఉందా?
ఎకరమా? నాక ఎకరం ఉంటే మా తాత ఎకరం భూమి ఇచ్చేసి గుమ్మడికాయంత బంగారం కొన్నాడు.
ఎకరం ఉంటే ఎవరికి ఇచ్చేసి?
ఎకరం అమ్మేసి గుమ్మడికాయంత బంగారం కొన్నాడు మా తాత.
ఆహా, బంగారం.
బంగారం నేనేం చేశాను, గుమ్మడికాయంత బంగారం అమ్మేద్దామని గుమ్మాలో పెట్టాను.
ఆహా, అమ్మేద్దామని.
అమ్మేద్దామని బొచ్చుకుక్కొచ్చి వాసన చూసింది బంగారం.
ఆహా, ఆ బంగారం.
ఇది ఎదవ కుక్క, మా తాత బంగారం ఎప్పుడు పంచిలో పెట్టుకొని దాచుకునేవాడు గుమ్మడికాయంత బంగారం.
ఆహా, ఆహా,
పెద్ద చిక్కం కట్టి చిక్కంలో పెట్టుకొని పంచి కట్టేసుకునేవాడు పైన.
ఆహా,
అలాంటి బంగారం తీసుకొచ్చి నాకు మనవడా మనవడా దాచుకోరా అని ఇస్తే ఆ బంగారం నేనేం చేశాను తెలుసా?
ఆహా, ఏం చేసావు?
గుమ్మాలో పెట్టాను అమ్మేద్దామని. కుక్క వచ్చి వాసన చూసింది.
అది ఏటో తినేదనుకుని వాసన చూసింది.
కుక్క వాసన చూసిన బంగారం ఇంట్లో ఉండకూడదని బూటకాలతో గుమ్మాలోకి తల్లేశాను.
అబ్బా, బంగారమే.
పొలం తక్కువ అనుకుంటున్నావా?
అదే ఏమాత్రం ఉంది? ఒక ఎకరం ఉందా?
ఎకరమా? అలా ఇంకా 3 ఎకరాలా?
ఒరే
ఓయ్,
ఎకరం ఎకరం అంటే విమానాల మించి నేను ఇత్తనాలు ఎందుకు చల్లుతాను?
మరి ఎన్ని ఎకరాలు ఉందటి?
ఎకరం 2 ఎకరాలు అంటే విమానాల మించి ఇత్తనాలు చల్లుతారా?
ఆహా,
మేము ఏమన్నా చిన్న రైతులు అనుకుంటున్నావా?
పోన్లే, ఏమన్నా 10 ఎకరాలు ఉందా?
10 ఎకరాలా? 10 ఎకరాలు మా పాలేరుకి ఇచ్చేసాను.
అబ్బా బాబా, ఇంకెన్ని ఎకరాలు ఉంది? ఒక 100 ఎకరాలు ఉంటుందా?
100 ఎకరాలు మా వెనకాల పనిచేసేవా ఆయనకి ఇచ్చేసాను.
పోన్లే, ఒక 1000 ఎకరాలు ఉందేమో.
1000 ఎకరాలంటే నా కింద ఉన్న ఇంకో రైతుకి ఇచ్చేసాను.
ఏమాత్రం ఉంటుంది ఇది ఎకరాలు నువ్వు చెప్పు లెక్క.
మా చుట్టుపక్కల ఉన్న సర్వేర్లు కొనలేక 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 బెండ తోట అయితేనే, ఓ బీర చెట్లు అయితేనే,
ఆ, ఆహా, ఆ. పొలాలు. ఆ, బీర చెట్లు కాదయ్యా, పాదులు.
ఓ కొబ్బరి పాదులు అయితేనే,
కొబ్బరి పాదులు కాదయ్యా, చెట్లు. ఆ, ఆ, గుమ్మడి పాదులు అయితేనే, పాదులు అయితేనే
ఓ గుమ్మడి చెట్లు అయితేనే, ఓ ఆనప చెట్లు అయితేనే, ఓ దూరగుండ మొక్కలు అయితేనే, ఏం వైద్యంలో పనిచేస్తాయి.
అవి కూడా పెంచుతున్నావు. సరే. ఆ, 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 ఆ,
పల్లేరు కంపలు అయితేనే, కత్తిమంది కంపలు అయితేనే, మేపాల దుప్పలైతేనే, జిల్లేడు దుప్పలైతేనే, మరి అయ్యి అయ్యి చెరుకు తోట, కంది తోట, మిరప తోట, ఆవ తోట, కరక తోట, బీడైతేనే, చెరువు అయితేనే, దొరువు అయితేనే, వరి అయితేనే, మొత్తం అంతా కలుపుకొని సెంటున్నర.
ఆ. ఏంటయి ఏంటయి? చెరుకు తోట. ఆ, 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 ఆహా, ఆ.
ఓ కాదు, ఇన్ని విత్తనాలు కూడా కలిపి ఆ సెంటున్నర విత్తన సెంటున్నరలో పండిస్తున్నావా?
విమానం మీద నుంచి చల్లేస్తున్నాడు ఆయన విత్తనాలు.
చాలా చాలా మంచోడు.
నేను చదువుకున్నాను.
ఎక్కడా?
తక్కువ తక్కువ చదువుకున్నాను అనుకుంటున్నావు ఏంటి నువ్వు?
ఎంత చదువు బాబు,
నేను చదువుకున్నా చదువు ఎంత అనుకుంటున్నావు ఏంటి?
ఎంత చదివావు? ఏ 10వ క్లాసా లేకపోతే బియ్యా? ఏమి బియ్యా?
చదువు చదవడం కోసం మాది పెద్ద సంస్థానం మాదే.
మీది? ఆహా, అవును.
మెడ మీద మెడ, మెడ మీద మెడ,
మెడ మీద మేడ, మేడ మీద మేడ,
మెడ మీద మెడ, మెడ మీద మెడ, మెడ మీద మెడ, పైన ఏడాకుల పేడ.
ఏడాది మేడ. అబ్బా,
అది
360 రోజులు ఎలా ఉంటుందో?
360 రోజులుగా మూడు రకాలుగా ఉంటుంది.
ఎలాగా?
వానాకాలం లోడ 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 కారిపోతుంటారు.
వర్షాకాలం, మరి ఎండాకాలమా?
వర్షాకాలం, ఎండాకాలం చిటపట చిటపట చిటపట.
ఏటా ఎండ వెళ్తుంటే ఒళ్ళంతా చిటపట అంటది.
నువ్వు కొట్టి చూపిస్తున్నావేంటి?
మరి ఎండలా తగ్గుతా నీకు సుఖమనాలి కదా.
అలాగా అవుతే పోయింది పానే కానీ మరి శీతాకాలం ఎలాగుంటుందో?
శీతాకాలం కొంచెం దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రా, కొంచెం దగ్గర రా.
ఏం దగ్గరికి వస్తే
ఆడిపోతూ ఉంటుంది శీతాకాలం.
అంటే చలికి ఆ ఒళ్ళంతా ఇల్లు
దానికి మా ఇల్లు అంతని గచ్చే గచ్చే, ఇల్లంతా గచ్చే, ఇంటి చుట్టూరంతా రొచ్చే.
అంతా గచ్చా. అబ్బా, ఆహా,
అది తక్కువ అనుకుంటున్నావేంటి?
ఇల్లంతా గచ్చు, ఇంటి చుట్టూ రొచ్చు.
రొచ్చు.
బాగుంది బాగుంది.
ఇంకో మా ఇంటికి ఎవరన్నా వచ్చారనుకో, మేము స్వీట్లు పెట్టాం.
మరి ఏం పెడతారేంటి?
కొంచెం కూర్చొని వెళ్ళారనుకో, వాళ్ళకి ఏమిస్తాం అనుకున్నావు? Dengue, malaria, typhoid,
బాగుంది బాగుంది.
chikungunya.
ఎవరి?
పుల్లయ్య గారి స్వీటు.
ఇవన్నీ ఏ స్వీట్లు బాబు?
అయ్యా మరి మా ఇంటికి వస్తే ఇచ్చే స్వీట్లు,
ఏ కాకినాడ కోటేసే స్వీట్లు.
పుల్లారెడ్డి స్వీట్లు. ఇగో
ఏంటి ఏంటి ఎలా మళ్ళీ చెప్పు.
మా ఇంటికాడ మేము మైక్ సెట్ పెట్టుకోకర్లేదు, దోమలు రకానికి ఒక పాట పాడుతూ ఉంటాయి.
ఆహా, కుయ్యో కుయ్యో కుయ్య అని చెప్తా.
ఒకటి ఇంకా మా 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 దోమలు చూసేవు డైరెక్టర్ గారు, ఊ అంటావా మావా, ఊహు అంటావా మావా, పాట తీసుకొచ్చి మన ఇద్దరు కూకుంటే, మన ఇద్దరు మాట్లాడుకుంటుంటే
ఆ!
విశ్రావస బ్రహ్మ కుమార రావణ బ్రహ్మ చక్రవర్తికి బహుపరా బహుపరా జయము జయము మండోదరి మనోరంజన అసుర కుల వర్ధన.
నామమే నా ప్రాణము, ఓంకారమే నా ప్రాణము, శివనామమే.
పరమేశ్వరుని ప్రార్థించాడు. బలబల తెల్లవారేసరికి 500 యజ్ఞయాగములు చేసేటువంటి సరేనంత సీతామహాదేవి చేత రావణ బ్రహ్మ మాట్లాడుతుండగా ఆ సీతమ్మ తల్లి ఏ విధముగా మాట్లాడుతున్నది?
ఆహా రావణ,
ఆహా, సీత ఏమి మాట్లాడుతున్నది?
నాయన, నీకు ఇది ధర్మము కాదు నాయన.
ఓహో, ఏమది?
నీవు ఇట్లా మాట్లాడటము ధర్మము కాదు.
ఓహో
ఇప్పటికీ మించిపోయింది లేదు.
ఓహో,
ఇప్పటికైనా రాముని పాదాలు ఆసరించి నన్ను ఒప్పని చెప్పి శరణు వేడితే నీ మరణము కాచెదరు.
ఏయ్! ఏమి రాముడు నన్ను చంపుకున్నంతటి వాడా నరికెద నిన్నయిన నళినాక్ష సీత అని సీతాదేవిని నరకబోయాడట. సీతాదేవిని నరకబోయి ఆహా దివ్య సుందర రూప స్వరూపిణి స్వరూపి అయినటువంటి సీతాదేవిని నరకడం ఎందుకు? కాదు కాదు, 12 పున్నములు గడిపించినాను, 10 పున్నములైనవి, ఇక 2 పున్నములలో నీ మనస్సు మారలేదేని ఓ రాక్షస కాంతలారా సీతను భక్షించండి అని చెప్పి తన గృహం తంధరి నంధరి ధా. ఒరే పెద్దోడయ్యాడు రోయ్, ఒరే రారా ఒరే ధనికేద్దాం రారా, హలో ఏయ్. ఆ? హలో, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.